నాకు యాక్చువల్ లోపల ఉన్నది మన ఒకవేళ ఇన్ కేస్ if you needs మన పార్ట్నర్షిప్ మన జాయిన్ అవ్వచ్చు అని ఆడంతటా ఆడే నన్ను అడిగాడు అనమాట. అడిగితే పార్ట్నర్షిప్ ఏమైనా కావాలంటే ఫస్ట్ ప్రాజెక్ట్ కదా అని ఓ 10% తీసుకున్నాను నిన్న. నిన్న first project I have started. ఇదంతా మీ వల్ల జరిగింది.
Congratulations! Amazing.
Thank you, thank you అమ్మా.
అయ్యారు. ఓపెన్ అయ్యారు. కొత్త కాన్షియస్‌నెస్ ఓపెన్ అయింది.
ఆ! నేను మా వారిని ఒక 2 మంత్స్ ముందు గోల్డ్ బిస్కెట్ కొట్టమని అడిగాను అనమాట.
భూమి మీద.
14th India వెళ్ళారు. ఇండియాకి వెళ్ళాకన్నా కొంటారులే, కానీ ఇండియాకి వెళ్ళేసరికి 9 lakhs అయిపోతుంది, ఇప్పుడే పంపించండి అని చెప్పి ఒక 2 వీక్స్ నుంచి చెప్తున్నా. ఎవ్రీడే అప్డేట్ చేస్తున్నా. సడన్ గా 10th 11th Monday వచ్చి నేను ఒక 2 బిస్కెట్స్ కొన్నాను అన్నారు. ఇక్కడ
Oh my God! 2 ఒకటి కూడా.
ఆ!
తర్పణం ఇవ్వడం వల్ల ఎన్ని ఆటోమేటిక్ ఇలా వచ్చేస్తున్నాయి Results అసలు. ఓకే.
యెస్ సందీప్ గారు. I love you so much.
I'm sorry, please forgive me. Thank you, I love you అమ్మ. ఎలా ఉన్నారు?
చాలా చాలా హాయిగా చాలా బాగున్నాను. మీ గొంతుంటే చెప్పండి.
చాలా మెడిటేషన్ అయితే చాలా బాగుంది.
Thank you.
రోజు రోజుకి అసలు చాలా మెడిటేషన్ అంటే ఒకదాని నుంచి ఒకటి, ఒకదాని నుంచి ఒకటి.
Thank కదా!
నాది రిజల్ట్ ఏంటంటే నేను యాక్చువల్గా మా ఫ్రెండ్ ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేశాడు, కన్స్ట్రక్షన్.
హ్మ్.
నన్ను పిలిచాడు ఊరికి, శంకుస్థాపన భూమి పూజ అయింది, పిలిచాడు.
హ్మ్. హ్మ్.
జస్ట్ చూడడానికి వెళ్ళాను అనమాట.
హ్మ్.
వెళ్తే జస్ట్ చూస్తే అప్పుడు అడుగుతాను అనమాట, ఎంత బడ్జెట్, ఎంత ఇది కాస్ట్ ఎంత, ఎంత అవుతుంది ఎంత అవుతుంది అని చెప్పాడు క్లియర్. చెప్పేటప్పటికి నాకు యాక్చువల్ లోపల ఉన్నది మన ఒకవేళ ఇన్ కేస్ if you needs మన పార్ట్నర్షిప్ మన జాయిన్ అవ్వచ్చు అని ఆడంతటా ఆడే నన్ను అడిగాడు అనమాట. అడిగితే పార్ట్నర్షిప్ ఏమైనా కావాలంటే ఫస్ట్ ప్రాజెక్ట్ కదా అని ఓ 10% తీసుకున్నాను నిన్న. నిన్న first project I have started. ఇదంతా మీ వల్ల జరిగింది.
Congratulations! Amazing.
Thank you, thank you అమ్మా.
అయ్యారు. ఓపెన్ అయ్యారు. కొత్త కాన్షియస్‌నెస్ ఓపెన్ అయింది. భూమి మీద ఓపెన్ అయింది. కొంచెం ముందుకెళ్లారు. గ్రీన్ కలర్‌ని ఏసుకున్నారు.
అవును, యాక్చువల్గా మీకు ఫస్ట్ రోజు చెప్పాను ఒక రిజల్ట్ షేర్ చేస్తానని.
Okay. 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 Yes. Yes.
అది ఇది కాదు, ఇంకా మనకి 4-5 గ్రాడ్యుయేషన్ డే రోజు చెప్తాను Result, పెద్ద Result, bombarding result ఉంది.
ఉంది ఆ రోజే. Yes. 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 Right. అబ్బా!
<laughs> మనందరం మ్యాజిక్ చేయాల్సిందేనండి. సందీప్ గారు అసలు మీలాంటి వాళ్ళు ఉంటే ఎంతమంది బూమ్ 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 అని యాక్టివ్ అయిపోతారో కదా. Love you, love you Sandeep గారు, love you so much and congratulate.
Okay, thank you అమ్మ.
మీకు ఒకటి తెలుసా అండి, మనం స్ప్రెడ్ అయ్యాం, మన కెపాసిటీ పెరిగింది అని అనటానికి మనం we are just going to that next level. మన భూమి మీద మన కలర్ స్ప్రెడ్ అయింది, అక్కడ దాకా వెళ్ళాము అని అర్థం. Thank you very much, love you. Yes అండి.
మ్యామ్, ఒక
కల్పన ఎస్ తల్లి, చెప్తాను.
నాగమణి గారు అని మన క్లాస్లోనే ఉన్నారు మ్యామ్. తనకి యెస్టర్డే అన్ఎక్స్పెక్టెడ్ ప్రాఫిట్ 2 lakhs వచ్చింది అని షేర్ చేయమని చెప్పారు.
Look at that! A congratulations Nagamani గారు. నాగమణి నాగమణి ఆ పాట ఉంటే ఎంత బాగుంటది. సంధికాడ అది అది గుర్తు చేసుకోవాలి. Very good, congratulations, beautiful, amazing.
Hello అండి.
గారు ఎస్ చెప్పండి.
Please forgive me. Thank you. I love you.
పేరులోనే సూపర్ వైబ్రేషన్ ఉంది, చెప్పేసేయండి.
నేను Results షేర్ చేయాలనుకుంటున్నానండి.
Look at that. మరి ఆ పేరు పెట్టుకుంటే Results షేర్ చేస్తారు, చెప్పేసేయండి.
నేను మా వారిని ఒక 2 మంత్స్ ముందు గోల్డ్ బిస్కెట్ కొట్టమని అడిగాను అనమాట. మా పాపకి ఈ ఇయర్ హాఫ్ శారీ చేయాలి. సో నాకు 7,80,000 అప్పుడు 10 lakhs అవుతుందంట అని 2 మంత్స్ ముందు. బట్ మనీ అడ్జస్ట్మెంట్స్ అది ఉంటాయి కదా, సో చూద్దాం అమ్మ చూద్దాం అన్నారు. సో అట్లానే ఇంకా వచ్చేస్తుంది. ఈ వీక్ ఇండియా వెళ్ళారనమాట. మొన్న ఫ్రైడే లాస్ట్ 14th India వెళ్ళారు. ఇండియాకి వెళ్ళాకన్నా కొంటారులే, కానీ ఇండియాకి వెళ్ళేసరికి 9 lakhs అయిపోతుంది, ఇప్పుడే పంపించండి అని చెప్పి ఒక 2 వీక్స్ నుంచి చెప్తున్నా. ఎవ్రీడే అప్డేట్ చేస్తున్నా. సడన్ గా 10th 11th Monday వచ్చి నేను ఒక 2 బిస్కెట్స్ కొన్నాను అన్నారు. ఇక్కడ
Look at that! 2 ఒకటి కూడా
దానికి ముందు నేను ఆయన ఆ మాట చెప్పే ముందు మార్నింగ్ ఇవాళ రేపట్లో కృష్ణ మా వారు నాకు మనీ వేయాలి బ్యాంకులో మనీ బిస్కెట్స్ కొనడానికి అని అనుకున్నానండి. అనుకుని Hooponopono చెప్పుకుని ఒకసారి అనుకున్నాను. అన్న 2 hours వచ్చి నేను కొన్నాను అన్నారు. ఇక్కడే కొన్నాను అన్నారు. ఏంటి రియల్లీ అంటే అవును 2 కొన్నాను అన్నారు. అని మరి ఎలా తీసుకెళ్తారు, నెక్స్ట్ ఛాలెంజ్ అది, ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలంటే అంటే లేదు మనం 6% పే చేయాలి, పే చేసినా కూడా మనకి
తక్కువే అవుతుంది.
తక్కువే పడుతుంది, I'm ready to pay అన్నారు. సరే అది 4% ఇక్కడ ఏదో కార్డు త్రూ పే చేస్తే 4% బ్యాక్ కూడా వచ్చింది. సో చాలా రేట్ కన్నా చాలా తక్కువగా వచ్చింది అన్నారు. సరే నేను అన్నాను ఎవ్వరు ఆపరు మిమ్మల్ని ఎయిర్పోర్ట్ లో, నేను చెప్తున్నాను మిమ్మల్ని ఎవ్వరు అడగరు, 6% కూడా పే చేయరు అని నేను చెప్పానండి.
మీ
అసలు ఆపలేదు, చూడలేదంట, అసలు అడగలేదంట.
Look at that.
స్వీట్ బిస్కెట్ కి 80 to 80,000 అలా 7 lakhs. ఇప్పుడు ప్రెసెంట్ రేట్ 9 lakhs ఉందంట టుడేస్ ప్రైస్.
Wow!
<chuckles> So ఇవాళ మార్నింగ్ కాల్ చేస్తే చెప్పారు, లేదు అసలు ఎవ్వరు అడగలేదు, అసలు ఏమీ అనలేదు అసలు.
Look at that.
Impossible అండి ఇప్పుడున్న సిచ్యువేషన్ లో యుఎస్ నుంచి బిస్కెట్ తీసి.
I know. I know.
Yeah.
Impossible. నిజంగానే చాలా సెక్యూరిటీ, ఎవ్రీథింగ్. లాస్ట్ టైం నాకు ఒకటి ఉండేవి, ఇక్కడ ఉంటాయి గోల్డ్వి, నేను ఇప్పుడు పెట్టుకోలేదు. అది ఇలా డైమండ్ షేప్లో ఉంటాయి. అసలు వాళ్ళు ఎలా చూసారంటే ఇది బిస్కెట్ అంటే ఇది బిస్కెట్ అంటే నా చెవు రింగురా బాబు. <laughs>
<chuckles> నేను కాంతివర్ధిని గారికి మెసేజ్ చేశాను అనమాట. ఇంకా చేసి, ఏమండి ఇట్లా మా వారు వెళ్తున్నారు, ఒక కాయిన్ పట్టుకెళ్తున్నా అనుకుంటున్నాము, సో నాకేం అర్థం కావట్లే ఎలా చేయాలంటే ఆవిడ Hooponopono ఉంది, ఇంకా క్రియేషన్ రాసుకోండి, ఎయిర్పోర్ట్ పీపుల్కి చెప్పండి అన్నారు. ఆవిడ చెప్పినట్టు చేశాను.
Look at that.
అసలు <laughs> రియల్లీ రియల్లీ హ్యాపీ అసలు universe.
Thank you so much అండి హరిత గారు. Thank you so much for sharing and desiring మీ కోరిక. అందుకని అమ్మాయిలు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కోరుకోవాలి, హస్బెండ్ ఏం చేయాలని, ఆయన అప్గ్రేడ్ అవుతారు. కోరుకోకుండా నాకేం వద్దులే నాకేం వద్దులే అంటే ఆయన అక్కడే ఉంటారు. సో you have to, రాముడు ఎందుకు వెళ్ళాడు? సీత కోరుకోవడం వెరీ వెరీ ఇంపార్టెంట్గా కోరుకోవాలి, కష్టం కాదు.
<chuckles>
He knows like how powerful he is, అంతే. That's all. Okay, beautiful, amazing.
yeah.
Haritha గారు, lovely girl on this planet. Yes తల్లి, ఇక్కడ మా పెద్దిరాజు గారు అడిగారు కానీ ఒకసారి కల్పనని అడుగుదాం, ఆఫీస్లో ఉందేమో తను, వర్క్ ప్లేస్లో ఉంది. ఎస్ తల్లి,
I'm sorry please, I'm sorry please for you, thank you, I love you అమ్మా.
జరుగుతుంది తల్లి నీ వైబ్రేషన్.
అమ్మా రోజు మనీతో వస్తా, రోజు మనీతో వస్తా, ఈసారి మంచి రిజల్ట్ తో వచ్చానమ్మా. ఇంకా ఇది మనీ క్లాస్, మనీ క్లాస్ లో అక్కుంది కదా, అక్కుంది మా మనీ క్లాస్ లో.
ఏంటో మరి.
నేను నా లీనేజ్ నేను క్లీన్ చేసుకుంటున్నాను సూపర్ సూపర్ గా. ప్రతిరోజు తర్పణం ఇవ్వడము, అసలు తర్పణం ఇవ్వడం వల్ల ఎన్ని ఆటోమేటిక్ ఇలా వచ్చేస్తున్నాయి Results అసలు. ఓకే ఓకే, తర్పణం ఇస్తున్నాను, మా లీనేజ్ మొత్తం క్లీన్ చేసుకుంటున్నా నేను. మా నాన్న వాళ్ళ చెల్లెళ్ళని అందరినీ క్లీన్ చేసుకుంటున్నా కదా. మా మేనత్త మనవడికి 3 years నుంచి పెళ్ళయి వాళ్ళ అత్తగారు సాంగ్యము అవి పెడతాం పెడతామని పోస్ట్పోన్ చేస్తున్నారు. మొన్న మనీ క్లాస్ లో వాళ్ళు అక్కతో పాటు కూర్చొని క్లాస్ వింటుంటే అక్క చెప్పింది అనమాట వాళ్ళకి, ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి అనేసి. అమ్మ ఆ రోజు నైట్ అంతా ఆ అమ్మాయే వాళ్ళ అమ్మ వాళ్ళకి చేసుకునిందంట. వాళ్ళు మరుసటి రోజే పిలిచి మొత్తం సాంగ్యము గోల్డ్ మొత్తం మొత్తం పెట్టారంట అమ్మ. <laughs> వచ్చి డైరెక్ట్ గా అక్క కాళ్ళ మీద పడిపోయింది. అత్తమ్మ మీరు చెప్పింది చేశాను అత్తమ్మ, ఎంత బాగా వచ్చింది అనేసి చాలా అసలు హ్యాపీ అయిపోయింది మమ్మీ.
అమేజింగ్, అమేజింగ్ తల్లి, బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
ఇంకా మమ్మీ నేను ఇప్పుడు మా మా అమ్మ గోల్డెన్ ఎనర్జీ తీసేసుకున్నాను, ఒకసారి చూస్తారా? ఇప్పుడు మెడిటేషన్ లో
యెస్ ప్లీజ్. చూస్తా. చూస్తా. చూస్తా.
చూడండి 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 చూడండి.
Wow! A look at that. Look at that. ఎలాగెలాగా?
ఇది ఫిజికల్ మీట్ ఫోటో అమ్మా, ఫిజికల్ మీట్ ఫోటో.
హ్మ్.
అందులో నా ఫోటో సెట్ చేసి నేను I'm sorry please forgive, thank you, love you అమ్మా.
అవును. నాకు కూడా ఇవన్నీ నేర్పించొచ్చు కదా! నా వెబ్‌సైట్ డిజైనర్ నువ్వు అవ్వచ్చు కదా! ఓహ్ my God!
Just ఇప్పుడు మెడిటేషన్ లో మీరు ఇప్పుడు మెడిటేషన్ లో అమ్మ నాన్న దగ్గర నుంచి గోల్డెన్ ఎనర్జీ తీసుకోమన్నారు కదా, తీసేసుకున్నాను.
బేబీ నువ్వే. ఆ బేబీ నువ్వే. మా ఇద్దరి మధ్య ఉన్న బేబీ నువ్వే.
Thank you, love you అమ్మా, లవ్ you.
అమేజింగ్. Amazing.
అసలు అమ్మ చెప్పాలంటే చాలా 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 ఉన్నాయమ్మా, కానీ ఇక్కడ నాకు టైం దొరకట్లేదు.
నీకు టైం ఉండదు.
ఒక రోజు మొత్తం రిలీజ్ చేసేస్తాను, హార్ట్ ఓపెన్ అయిపోతుంది అంతే.
మనకుంది కదా Graduation ceremony ఆ రోజు.
Thank.
అంతే పొద్దున్నే సాయంత్రం చెప్పడమే.
నాకు ఇంకా ఇప్పుడు రంజాన్ కాదమ్మా, నాకు ఇంకా బెనిఫిట్ ఏంటంటే బ్రహ్మముహూర్తంలో మేల్కొని ఉంటాను, అమేజింగ్ గా చేసేసుకుంటున్నా.
Very nice.
Sandeep sir ఇప్పుడే జస్ట్ అన్నాడు, అదే అనుకుంటున్నా మనసులో నేను గ్రాడ్యుయేషన్ రోజు బంబార్డెడ్ గా రిజల్ట్స్ ఇస్తాను అనుకుంటున్నా, తను చెప్పేసాడు ఇంకా స్టాప్. నేను
అదే అదే కదా! మీరందరూ ఒకే స్ట్రీమ్‌లో ఉన్నారు. You are all floating in the same stream. Amazing. ఇక్కడ ఇవాళ ఒకటి చెప్పాలి మీకు. ఒక beautiful lady in the money class ఆ తల్లి తను. మీరెవరైనా చూసారా? తను వాళ్ళ బాబుకి వేసుకుందనమాట. She is a Muslim beautiful divine money class.
Money class ma'am. అవును.
తను వాళ్ళ బాబు కంపెనీ పెట్టాలి అని చెప్పేసేసి ఒక్కొక్క చోట తను ఎలా వేసుకుందంటే భలే ఇన్ని ప్లేసెస్‌లో ఓపెన్ చేయాలి బాబుని వేసుకొని ప్లేసెస్ అన్ని రౌండ్ రౌండ్‌గా వేసుకుందనమాట. వేసుకొని రోజు Hooponopono క్రియేషన్‌లో రాసుకుంటుంది. The first అసలు ఆ బాబుకి అసలు ఏమి ముందు లేదు, ఓపెన్ లేదు. ఆల్రెడీ ఆ బాబు గుంటూరులో ఓపెన్ చేసేస్తున్నాడు. గుంటూరు సెకండ్ ప్లేస్ తను వేసుకుంది. రేపు ఎప్పుడురా? మండేనా?
అవును. అవును మ్యామ్. తను బీబీ జాన్ తన పేరు. నాకు ఫస్ట్ రిజల్ట్ తనే చెప్పారు.
నీ కొడుకు బీబీ జాన్ తను వాళ్ళ బాబుకి అసలు ఎంత గ్రేట్‌గా క్రియేషన్ రాసుకున్నారంటే ఎంత బాగా బొమ్మలేసుకొని ఒక్కొక్క ఇన్ని ప్లేసుల్లో ఓపెన్ చేయాలి వాడు అనుకున్నారు. అంటే అసలు ఏం లేదు.
అవును మ్యామ్. మధ్యలో తను బ్రాంచ్ పెట్టుకుంది.
బ్రాంచ్ బ్రాంచ్ పేరు పెట్టుకొని ఆ బ్రాంచ్ అన్ని ప్లేసెస్‌లో ఓపెన్ చేయాలి.
ఆల్రెడీ బ్రాంచ్ పెట్టుకున్నారు. చుట్టూ ఏమో
సెకండ్ బ్రాంచ్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది గుంటూరులో. తను ఎప్పుడు ఓపెన్ అయిందంటే తను మిమ్మల్ని ఎవరైనా అడిగింది.
అదే మ్యామ్. అది
మిమ్మల్నేనా అడిగింది?
తర్పణం మిమ్మల్ని హర్షితని ఎవరినో.
ఆ, ఓకే.
ఓ, లేదు లేదు, ఒక ఫ్రెండ్, తన ఫ్రెండ్ మన క్లాస్లో ఉన్న వాళ్ళే తను చెప్పారు తనకి.
మ్యామ్, నేను చెప్తాను, నాకు బాగా గుర్తుంది అది.
చెప్పండి.
అది అంటే తర్పణం గురించి చెయ్యాలా వద్దా అని ఆలోచిస్తున్నాను, అది మనం చేయొచ్చో లేదో అని ఆలోచించి చేయలేదు అని అన్నారు.
She a Muslim.
బట్ ఒక ఫ్రెండ్ పరిచయం, దీనిలోనే ఫ్రెండ్ పరిచయం అయ్యి తను చెప్పారంట, చేయండి బాగుంటుంది అని. సరే అని చేశారంట, అంతే. ఆ సెకండ్ బ్రాంచ్ జస్ట్ రాసుకున్నారంట, కానీ అవుతుందో లేదో ఇంకా అది బ్రాంచెస్ లో గుంటూరు బ్రాంచ్ అయితే ఉంది. సెకండ్ బ్రాంచ్ గుంటూరులో ఓపెన్ అవ్వాలని సెకండ్ బ్రాంచ్ గుంటూరు అని పెట్టారు. అయితే అక్కడ ఓపెన్ చేయాలంటే తనకి యాక్చువల్గా అతను ఎవరో పెద్ద పర్సన్, అతనికి అపాయింట్మెంట్కి 2 డేస్ టైం పడుతుంది అనుకున్న అని.
అలాంటి దొరకడమే, అతను దొరకడమే. యా,
అవును, అతని అపాయింట్మెంట్ కోసం 2 డేస్ టైం పట్టిద్ది. బట్ తనే కాల్ చేసి ఇక్కడ పెట్టండి, మొత్తం నేనే ఇన్వెస్ట్ చేస్తాను, నేనే చూసుకుంటాను అని చెప్పి తను చెప్పారంట. వెంటనే బ్రాంచ్ ఓపెన్ అదే చేస్తున్నారని చెప్పారు.
ఈ మండేని ఎంత
తను చాలా బాగా ఇస్తున్నారు మేము అది చూసాను మధ్యలో తను తన ఓన్ బ్రాంచ్ పెట్టుకుని చుట్టూ.
చాలా బాగా చేసుకున్నారు. నేను అదే చెప్పాను, ఇన్నోవేటివ్ థాట్స్ తోటి ఇప్పుడు నేను ఇచ్చిన రా ప్రొడక్ట్ని you can just use it so beautifully.
అవును.
But మర్చిపోవద్దు, ఇది చైల్డ్ని మర్చిపోకుండా మీరు ఏం చేసినా ఎవ్రీథింగ్ is correct. ఎంతో ఇన్నోవేటివ్గా చేసుకోవచ్చు. అండ్ అగైన్ వాళ్ళ డాటర్ డాక్టర్ యూనివర్సిటీని వేసుకున్న, తన బొమ్మ వేసుకుంది, ఎంత బ్యూటిఫుల్ కదా నందిని, వాళ్ళ డాటర్ మెడికల్ సీట్కి చాలా బాగా.
అవును మ్యామ్.
And she so pure. ఇప్పుడు మీకు ఒకటి తెలుసా అండి, లాజిక్ మైండ్ లేకుండా అసలు ఏం రానాళ్ళు కూడా, అంటే ఏం చదువుకోకర్లే, ఏం చేయక్కర్లే, నా పిల్లల సక్సెస్ ఇలా చూడాలని బ్లైండ్గా చేసేస్తున్నారు. ఎంత బ్లైండ్ అంటే అసలు you can't even imagine. There is no logic, only magic. అంత ఫాస్ట్గా వచ్చింది అంటే తను ఇంకా అసలు నేనైతే I was so impressed the way how she explained. And ఎంత ప్యూరిటీ ఉందంటే తన నవ్వులో కానీ ఈజీగా తెలుస్తుంది. She moved my heart. ఈజీగా తెలుస్తుంది హార్ట్లో ఉంది తను అని.